సో ఫ్రెండ్స్, సరదాగా డిన్నర్లోకి చపాతీ చేసుకొని తినండి. సూపర్ అంటే సూపర్గా వేరే లెవెల్గా ఉండిద్ది. సో చపాతీ తీసుకోండి, 2 కానీ 3 కానీ తినండి, చాలా బాగుంటాయి. పుల్కలాగా చేసుకొని కొద్దిగా కూర ఎక్కువ చేసుకొని తింటే సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఇది మనం ఒక గిన్నెలో తీసుకొని ఒక అరగంట పాటు మనం నాననీయాలి. అంటే కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసి ఉంచుదాం. తర్వాత మనం చూద్దాం. ఈ విధంగా లుండలు లుండలుగా చేసుకొని, మరీ పెద్దవి కాకుండా చిన్న చిన్నగా చేసుకోండి. సో చిన్న చిన్నవి చేసుకుంటే ఏంటంటే మీరు ఆ రుచిగా టేస్ట్గా ఉంటాయి, ఇది బాగుంటాయి. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మీరు కూడా హ్యాపీగా తినొచ్చు. సో నెక్స్ట్ లెవెల్ వచ్చేసి మనం ఇట్లా పల్సగా ఇప్పుడు ఈ విధంగా చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. చిన్నగా పిల్లలు కూడా హ్యాపీగా తింటారు. ఒక పొయ్యి స్టార్ట్ చేసేసి, సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చపాతీలాగా హ్యాపీగా చపాతీ ఈ స్టైల్లో చేస్తే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్కి వచ్చింది. చేశారు కదా, తీసేసి గిన్నెలోకి వేసుకొని దీంట్లో ఏంటంటే మనం ఒకే ఒకటి చేయాలి ఫ్రెండ్స్. ఏం చేయాలంటే ఆలు కుర్మా కానీ లేదా వేరేది ఏదన్నా కుర్మా కొద్దిగా ఈ విధంగా సో చేసుకొని డిన్నర్లో తింటే ఇంకా నా సామిరంగా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉండిద్ది. సో సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. హ్యాపీగా మనం కూడా ఇంట్లో మనమే చేసుకొని హ్యాపీగా తినొచ్చు, బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఓకే, సింపుల్ ఈజియెస్ట్ మెథడ్ చపాతీ చేయడం. సో దీనికోసం అయితే ఎక్కువ మనం కష్టపడి ఏదో చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో సాయంత్రం డిన్నర్లోకి తినేస్తే 7 గంటల లోపు తినేయండి ఫ్రెండ్స్, బాగా అరిగిద్ది, సూపర్గా అయితే ఉండిద్ది. సో ముందుగా మనం పిండి తీసుకున్నాం. పిండి తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసాం. ఎందుకంటే ఆ ఉండలు చూస్తున్నారు కదా, పలసగా ఇట్లా ఆకారం చపాతీలు చేసేసి మనం పొయ్యి మీద పెట్టి సో ఫైనల్ ఇదైతే చేసాం. కుర్మా ఏదైనా పర్వాలేదు, కొద్దిగా గ్రేవీ లాగా ఉంటే బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, మనం ఏమీ అనుమానం పడాల్సిన అవసరం లేదు.
సో ఫ్రెండ్స్,
సో వేసిన చపాతీ, ఓకే, సో వేసిన చపాతీ వచ్చేసి మనం నూనె లేకుండా వేస్తే అది వచ్చేసి పుల్కా, నూనెతో వేస్తే అది చపాతీ, అంతే సింపుల్. సో దానికి ఏదో మనం ఏదైనా సపరేట్ చేయాలా ఏం అవసరం లేదు. సో ఇట్లాగే మామూలుగా వేసేసి ఇట్లాగే తిప్పి కొద్దిగా కాలాక తీసేయడం, లేదా డైరెక్ట్ పొయ్యి మీద కూడా పెడతారు కొంతమంది. సో ఇట్లా అని డైరెక్ట్గా, సో ఉంది కదా, దీని మీద డైరెక్ట్గా ఇట్లా ఇట్లా పెట్టి కాల్స్తారు. సో ఇట్లా కాల్చి తీసేదే మనకి, ఇట్లా చేస్తే అది వచ్చేసి మనకి పుల్కా అంటాం. ఓకే ఫ్రెండ్, సో తర్వాత హ్యాపీగా మనం ఈ విధంగా వచ్చేసాక ఆ టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా మీరు కొద్దిగా కూర అయితే ఎక్కువ వేయాల్సిందే. సో వేసుకొని తింటే ఆ టేస్టే వేరు.